Hi viewers, good morning. DSC content TH Creations, 9th class Social studies history lesson 1 part 1. 18వ శతాబ్దము చివరిలో ఫ్రెంచ్ సమాజము. 1774లో బోర్బన్ రాజుల కుటుంబానికి చెందిన ఏ చక్రవర్తి సింహాసనాన్ని అధిరోహించారు? Louis 14, Louis 15, Louis 16, Louis 18. Rajakumari Marie Antoinette ఏ దేశస్థురాలు? Germany, France, Italy, Austria. ప్రభుత్వానికి అప్పు ఇచ్చిన రుణదాతలు ఇప్పుడు రుణాలపై ఎంత శాతం వడ్డీని వసూలు చేయడం ప్రారంభించారు? 10, 15, 20, 25. ఎన్నో శతాబ్దంలో ఫ్రెంచి సమాజము 3 ఎస్టేట్లలో విభజింపబడి ఉంది? 20, 19, 18, 17. ఏ ఎస్టేట్ ప్రజలు మాత్రమే పన్నులు చెల్లించేవారు? ఒకటవ, రెండవ, ఐదవ, మూడవ. ఎన్నో శతాబ్దంలో ఫ్రెంచ్ సమాజం 3 ఎస్టేట్లలో విభజింపబడింది? 20, 19, 18, 17. ఏ ఎస్టేట్ ప్రజలు మాత్రమే పన్నులు చెల్లించేవారు? ఒకటవ, రెండవ, ఐదవ, మూడవ. దేశ జనాభాలో 90% వరకు చిన్న వృత్తులు చేసేవారు, భూమి లేని కూలీలు, సేవకులు, రైతాంగము.
సుమారు ఎంత శాతం మంది భూమి కూలీలు, చర్చి, మూడో ఎస్టేట్లోని సంపన్నుల అధీనంలో ఉండేది? 70, 80, 60, 30. మొదటి రెండు ఎస్టేట్లో సభ్యులు అంటే రైతులు, కులీన ప్రభువులు, వ్యాపారులు, మతాధిపతులు. మతాధిపతులు కులీన వర్గాలు వాళ్ళు, రైతులు, సేవకులు. చర్చి రైతాంగానికి విధించిన పన్ను టైట్, టైత్, టైలే పైవేవి కావు. టైలే అనేది పరోక్ష పన్ను, ప్రత్యక్ష పరోక్ష పన్ను, ప్రత్యక్ష పన్ను, పైవన్నీయు. టైలే అనే ప్రత్యక్ష పన్ను నిత్యావసర వస్తువులు వంటి వాటిపై పన్ను విధించేవారు. ఉప్పు, చక్కెర, పొగాకు, తేయాకు, తేయాకు, చక్కెర, ఉప్పు, పొగాకు. 1794 వరకు ఫ్రాన్స్లో ద్రవ్య కొలమానము franc, euro, livre, peso. Tithe అనే పన్నును వ్యవసాయ ఉత్పత్తిలో ఎన్నో వంతు చర్చికి చెల్లించాలి? 1/3వ వంతు, 2/5వ వంతు, 1/5వ వంతు, 1/10వ వంతు. ప్రభుత్వానికి నేరుగా కట్టే పన్ను టైట్, టైత్, టైలే పైవేవి కావు. 1715లో 23 మిలియన్లు ఉన్న ఫ్రాన్స్ జనాభా 1789 నాటికి ఎన్ని మిలియన్లు పెరిగింది? 25, 26, 28, 38. పెరుగుతున్న పన్నులు, ఆహార కొరతకు వ్యతిరేకంగా గతంలో కూడా రైతాంగం, కార్మికులు తిరుగుబాటులో పాల్గొన్నారు.
రైతాంగము కులీన ప్రభువులు, కులీన ప్రభువులు సేవకులు, సేవకులు కార్మికులు, రైతాంగము కార్మికులు. 18వ శతాబ్దంలో వ్యవహరింపబడే సామాజిక వర్గాలుగా ఏర్పడ్డాయి. వ్యాపారవేత్తలు, కులీన వర్గము, రైతాంగము, మధ్యతరగతి వర్గము. సమాజంలో ఏ సమూహము పుట్టుకతో ప్రత్యేక హోదా, భూ హక్కులు కలిగి ఉండరని నమ్మినవారు? మొదటి ఎస్టేట్, మూడవ ఎస్టేట్, రెండవ ఎస్టేట్, పైవేవి కావు. అందరికీ స్వాతంత్ర్యము, సమన్యాయము, సమాన అవకాశాలు ఉండే సమాజం ఏర్పడాలి అని ఆలోచన ఉన్నవారు. John Locke, Jean Jacques Rousseau, పైవన్నీయు. రాచరికము దైవదత్తమని, రాజే సర్వస్వమని సిద్ధాంతాన్ని తెలిపిన వారెవరు? John Locke, Jean Jacques Rousseau, Montesquieu. Two Treatises of Government అన్న వ్యాసములో రాజరికము దైవదత్తమని, రాజే సర్వస్వమనే సిద్ధాంతాన్ని ఖండించింది. Jean Jacques Rousseau, John Locke, Montesquieu. ప్రజలు వారి ప్రతినిధుల మధ్య దేనిపై ఏర్పడిన సమాజాన్ని ప్రతిపాదించాడు? ప్రజా ప్రతినిధి ఒప్పందం, అధికార ఒప్పందం, సామాజిక ఒప్పందం, ప్రభుత్వ ఒప్పందం. సామాజిక ఒప్పంద రచయిత Jean Jacques Rousseau, John Locke, Montesquieu. The Spirit of Laws గ్రంథమును రచించింది Rousseau, Jean Jacques, John Locke, Montesquieu. The Spirit of Laws గ్రంథములో ప్రభుత్వంలో శాసన, కార్యనిర్వాహక, న్యాయ విభాగాల మధ్య అధికార విభజనను ప్రతిపాదించినది Rousseau, Jean Jacques, John Locke, Montesquieu. Britain నుంచి స్వాతంత్ర్యము పొందిన అమెరికాలో ఎన్ని రాష్ట్రాలు అధికార విభజనను ప్రతిపాదించాయి? 12, 22, 13, 11. వ్యక్తిగత హక్కులకు హామీ ఇవ్వడం అనేది కల్పించినది ఫ్రాన్స్ రాజ్యాంగము, జర్మనీ రాజ్యాంగము, ఇటలీ రాజ్యాంగము, అమెరికా రాజ్యాంగము. అమెరికా రాజ్యాంగము కల్పించిన వ్యక్తిగత హక్కులు హామీ ఇవ్వడం అనేది ఏ దేశ రాజకీయ మేధావులకు ఆదర్శముగా నిలిచింది? Italy, Belgium, France, Greece. విప్లవ రాజకీయాల్లో క్రియాశీలకుడుగా మారిన వారు ఆర్థర్ యంగ్, జార్జ్ డాంటన్, 1 మరియు 2 పైవేవి కావు. ఆర్థర్ యంగ్ 1787 1789 ఒక డచ్, ఫ్రెంచ్, అమెరికన్ ఆంగ్లేయుడు. Thank you viewers. ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీకు అన్ని నోటిఫికేషన్లు అందజేయబడతాయి. Thank you very much.